Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి ఈవినింగ్ స్నాక్స్కి అయితే సొరకాయ గారెలను అయితే చేసి చూపించానండి. ఇవి సూపర్ టేస్ట్ అయితే ఉంటాయండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఇవి ఉదయం టిఫిన్లో కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయండి. ఒకసారి అయితే ట్రై చేయండి. నేను ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ చాలా వివరంగా చూపించాను, చూసేయండి.
చూడండి, నేను సొరకాయ గారెలను అయితే చేసి చూపిస్తున్నానండి. సొరకాయ గారెల కోసం అయితే సరిపడంత బియ్య పిండిని అయితే తీసుకోవాలండి. నీట్గా జల్లించుకొని అయితే తీసుకోవాలి. నేనైతే ఒక మీడియం సైజు సొరకాయని అయితే తీసుకొని దానికి పీలప్ చేసి అయితే తీసుకోవాలండి. తర్వాత దాంట్లో ఇత్తనాలు లేకుండా ఇట్లా తురిమి అయితే పెట్టుకోవాలి. ఇత్తనాలు ఏం రాకూడదండి. ఇది ఈ విధంగా తురిమి అయితే పెట్టుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ సరిపోతాయండి మనకు కలుపుకోవడానికి, లేకపోతే కొంచెం అవసరం అవుతాయి వాటర్. చూడండి, బియ్య పిండిలోనే కొంచెం పసుపు కలర్ కోసం అండి, కొంచెం జీలకర్ర, సాల్ట్ అయితే దీంట్లో వేయొద్దండి. మనం మిక్సీకి పట్టేటప్పుడు అయితే గండుప్పు అయితే వేసుకుందాము. చూడండి, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, 2 మీడియం సైజు ఉల్లిపాయలు, వీటిని మూడింటిని అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసేస్తే వేసేసుకోండి. నీట్గా వాష్ చేసుకొని చూడండి, చిన్న అల్లం ముక్కలు అయితే ఇట్లా పీలప్ చేసి అయితే వేసేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకొని అయితే వేసేసుకోండి. ఉల్లిపాయ అండి, చూడండి ఉల్లిపాయను కూడా ఈ విధంగా కట్ చేసి అయితే వేసుకోవాలి. చూడండి, మన పిండిలోకి ఎంత అయితే ఉప్పు పడుతుంది అనుకుంటుందో అట్లా ఉజ్జాయింపుగా వేసుకోండి. సరిపోతే తర్వాత అయినా వేసుకోవచ్చండి. దీంట్లో నేను గండుప్పు అయితే వేస్తున్నాను మిక్సీకి వేయడానికి అయితే. మరి మెత్తటి పేస్ట్లా కాకుండా లైట్గా కొంచెం పలుకు కనిపించే విధంగా అయితే మిక్సీకి అయితే వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీకి అయితే వేసుకోవాలండి. ఈ విధంగా లైట్ కనిపించే విధంగా. చూడండి, ఈ పిండిలోని ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. చూడండి, ఈ సొరకాయ తురుమును కూడా వేసేసుకోవాలండి. చూడండి, ముందుగానే పెసరపప్పునైతే ఈ విధంగా నీళ్ళల్లో వాటర్ ముందుగానైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందు పెసరపప్పునైతే ఈ విధంగా వాటర్లో నానబెట్టుకొని ఉంచుకోవాలండి. చూడండి, ఇప్పుడు వాటర్ మొత్తం తీసేసి ఇవి మాత్రం వేసేసుకుందాము. ఇదిగోండి, వాటర్ లేకుండా పెసరపప్పు మాత్రం వేసేసుకోవాలి. చూడండి, నోటికి అక్కడక్కడ పలుకులాగా తగలటానికి అయితే ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. ఫస్ట్ వాటర్ ఏమి వేయకుండా మంచిగా కలుపుకోవాలి. అప్పుడు ఏమన్నా వాటర్ అవసరమైతే వేసుకోవాలండి. మ్యాక్సిమం అయితే అవసరం రావు.
చూడండి, పిండి ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. నేనైతే ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదండి. నేను ఫస్ట్ వేసిన ఉప్పు వేసి కరెక్ట్గా సరిపోయిందండి. ఎందుకంటే నేను ఎక్కువ ఇంట్లో ఈ గారెలను ఎక్కువ చేస్తానండి, అందుకని ఉజ్జాయింపు అయితే నేను వేసేసాను. మీరు చూసుకొని అయితే ఒకవేళ ఉప్పు సరిపోకపోతే మడుకు కలుపుకునేటప్పుడు అయితే వేసేసుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఉల్లిపాయలలోంచి వాటర్ వస్తాయి కదండి చాలా, అవి సొరకాయలోంచి వాటర్ వచ్చేవి సరి ఇంకా లూజుగా పలచగా అనిపిస్తే కొంచెం బియ్య పిండిని యాడ్ చేసుకోండి, ఇబ్బంది ఏమి ఉండదండి. ఈ విధంగా అయితే కలుపుకోవాలని చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెం తీసుకొని ఈ విధంగా ఉండలాగైతే రావాలి. చూడండి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూడండి, కార్పు చెక్కలు ఒత్తే మిషన్ ఉంటుంది కదండి, దీన్ని అయితే తీసుకున్నాను. ఒక ఆయిల్ కవర్ని అయితే తీసుకున్నానండి. దీన్ని మూడు ఎడ్జ్లో బాగా కట్ చేసుకొని దీని మీద వేసుకోవాలి. ఇది ఒకవేళ ఇది లేకపోతే నార్మల్ కవర్ అయినా వేసుకోవచ్చండి. ఒకవేళ ఈ మిషన్ ఇంట్లో లేకపోతేనండి నార్మల్గా చేత్తో నేను ఒత్తేసుకోవచ్చు. చూడండి, ఆయిల్ కవర్ని అయితే ఈ విధంగా అయితే కట్ చేస్తానండి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముద్దలుగానైతే తీసుకోవాలండి రౌండ్గా. అట్లానే మందంగా ఒత్తకూడదండి, అట్లానే పలచగానే ఉండకూడదు, మీడియం సైజులో ఉండాలండి. చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఈ విధంగా ఉన్నప్పుడు చిన్న హోల్ చేసేసుకోండి. ఈ విధంగా థిక్నెస్తోనైతే ఉండాలండి. వేడి వేడి ఆయిల్లో మీడియం సైజులో పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వేసేసుకోవాలండి. ఆయిల్ బాగా కాలిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఆయిల్ సరిపడా అయితే వేసేసుకోండి. చూడండి, ఒక వైపు కాలిన తర్వాత రెండు వైపుకి అయితే టర్న్ చేసుకోవాలండి. మంచిగా వేగనివ్వాలి. చూడండి, ఈ రెండు ముందు వేసాం కదండి, మంచిగా కాలాయి. ఈ రెండు అయితే తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇట్లా అని హోల్ అయినా పెట్టుకోవచ్చండి, లేకపోతే హోల్ లేకుండా అయినా వేసుకోవచ్చండి. చూడండి, ఇట్లా హోల్ లేకుండా కూడా ఈ విధంగా వేసేసుకోవచ్చండి. ఆయిల్కి ఎన్ని సరిపడితే అన్నీ వేసేసుకోవాలి. వేయగానే మాత్రం కలపొద్దండి, ఒక నిమిషం వేగిన తర్వాత అయితే కలుపుకోవాలి. రెండు వైపులు మంచిగా వేపుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు వైపులా మంచిగా వేపుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేస్తే సరిపోతుంది. అలానే మరీ మెత్తగా ఉండవండి, అట్లానే మరీ కరకరలాడు, మీడియంగా సూపర్గానైతే ఉంటాయండి. ఒకసారి చేసి పెట్టండి, మళ్ళీ ఎప్పుడు చేస్తారని అడుగుతారు, అంత బాగుంటాయి. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా అయితే తింటారండి. చూడండి, అన్నీ అయిపోయాయండి, తీసేస్తున్నాను. ఈ విధంగా వేస్తే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
మనకు గారెల్లాగా అయితే హోల్స్ పెట్టుకోవాలండి. వద్దనుకుంటే నార్మల్గా ఒత్తేసుకుంటే సరిపోతుంది. నేనేమో కొన్ని హోల్స్ పెట్టానండి, కొన్ని నార్మల్గా చేశాను. చూడండి అన్నీ ఏ విధంగా ఎట్లా చేసేసాను. చూడండి, కొన్నిట్లకైతే హోల్స్ పెట్టానండి, కొన్నిట్లకైతే హోల్స్ పెట్టలేదు. మీ ఇష్టం వచ్చినట్టు ఏ విధంగా అయినా చేయొచ్చండి. ఎట్లా చేసుకున్నా కానీ సూపర్గానైతే ఉంటాయండి. ఒక్కసారి ఈ విధంగా చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అయిపోవాల్సింది. అంత టేస్ట్గా మళ్ళీ ఎప్పుడు చేస్తామని అడుగుతారండి. వీక్లీ వన్స్ అని చేయమని అడుగుతారండి, అంత బాగుంటాయి. ఇవి టిఫిన్గా కూడా చేసుకోవచ్చండి. టిఫిన్గా చేసినప్పుడు మాత్రం డీప్ ఫ్రై చేసుకోవద్దండి. నార్మల్గా మనం పెంకు పెట్టుకుంటాం కదండి, దాని మీద కాల్చుకుని లైట్గా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. నా కొడుకు అయితే ఇవంటే చాలా ఇష్టం అండి. మళ్ళీ మళ్ళీ చేయమని అట్లనే అడుగుతాడండి. నేను చేసినప్పుడల్లా నా పక్కనే ఉండి ఒక్కొక్కటి తింటూనే ఉంటాడు, అంత ఇష్టం అండి. అందుకని అల్లం కూడా వేసాం కాబట్టి ప్రాబ్లం ఏం లేదండి. కొంచెం అల్లం ఎక్కువ వేసుకుంటే చూడండి చాలా బాగుంటాయి. ఒక్కసారి అయితే ట్రై అయితే ఖచ్చితంగా చేయండి. పదే పదే ఇదే విధంగా చేస్తారు. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.